హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి నిన్న వీడియోలో నేను చెప్పాను కదండి, జూన్ నెల నుంచి అంటే 1వ తారీఖు నుంచి రేషన్ షాపుల్లో మనకి రేషన్ బియ్యానికి బదులు సన్న బియ్యం అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారని చెప్పేసి అని. తప్పకుండా మీరు ఒకసారి చెక్ చేసుకొని బియ్యాన్ని తీసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటాయని మనకి ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. అంతేకాదండి, బియ్యంతో పాటుగా మనకి నిత్యావసరాలు మనం ఏదైతే ఇంట్లో సరుకులు వాడుకుంటామో, కందిపప్పు కానీ, శనగపప్పు కానీ, నూనె కానీ, ఏదైనా సరే సరుకులు అనేవి మనకి మిగతా బయట దొరికే షాపుల్లో రేటు కంటే మనకి రేషన్ షాపుల్లో సగం రేట్లకే విక్రయించాలని చెప్పేసి అని మంచి క్వాలిటీతోటి మనకి సరుకులు అయితే దొరుకుతాయని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. మంచి గ్రోసరీని, అందులోనూ మనకి ఇదివరకు కందిపప్పు ఉండే రేషన్ షాపుల్లో ఇంతకుముందు అసలు ఎప్పుడు తీసుకున్నా అవి సరిగ్గా ఉడికే కాదని కంప్లైంట్స్ వచ్చాయి కదండి. అలా కాకుండా మనకి క్వాలిటీ కందిపప్పు ఇంకా పప్పుల దగ్గర నుంచి అన్నీ కూడా అండి క్వాలిటీవి దొరుకుతాయని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. రేపు జూన్ నెల నుంచి కూడా మనకి సరుకులన్నీ కూడా మంచి క్వాలిటీతోటి సగం రేట్లకే విక్రయించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేషన్ డీలర్లకైతే ఆదేశించారండి. మనకి సన్న బియ్యము ప్లస్ సరుకులు కూడా సగం ధరకే దొరుకుతాయని మనకి జూన్ నెల నుంచి కూడా మంచి quality rice plus quality grocery కూడా అండి, మనకి అన్నీ కూడా మంచి సప్లై చేయాలని చూస్తున్నారు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ తారీఖు జూన్ నెల ఫస్ట్ తారీఖు రోజు మీరు రైస్ తీసుకునేప్పుడు ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. అంటే ఒక్కోసారి ఓల్డ్ స్టాక్ ఉండడం వల్ల కూడా ఫస్ట్ మంత్ వచ్చేసరికి మీకు ఓల్డ్ స్టాక్ ఇవ్వచ్చు. ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. ఎందుకంటే జూన్ నెల నుంచి కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు, మంచి క్వాలిటీ రైస్ ఇస్తామని చెప్పేసి అని. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. ఇది ఓన్లీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకేనండి. రేషన్ షాపుల్లో కంపల్సరీగా ఈ గ్రోసరీ అనేది దొరుకుతుంది సగం ధరకే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.